గోదావరి వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి నిమ్మల రామానాయుడు మూగజీవాలను కాపాడి మరోసారి మానవత్వాన్ని చాటుకున్నారు పశ్చిమ గోదావరి జిల్లా యలమంచలి మండలం కనకాయలంక పెద్దలంక గ్రామాల్లో మరపడవల్లో అధికారిక బృందంతో నిమ్మల పర్యటించారు నీట మునిగి నీళ్లను పరిశీలించి బాధితులను పరామర్శించారు వరద బాధితులకు ప్రభుత్వ సాయంత్రం అరవై ఐదు కేజీల బియ్యం నిత్యావసర సరుకులు కూరగాయలు అందజేశారు అన్ని శాఖల అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని నిమ్మల సూచించారు

గ్రామాలు ఏవైతే ఉన్నాయో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా చిన్న ఇబ్బందులు కూడా తలెత్తకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యం నిత్యావసర సరుకులు ఏవైతే వాళ్ళకి ఇంకా వాటర్ కానీ అదేవిధంగా శానిటేషన్ కానీ ఇట్లా ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించమని ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మరి ఈరోజు కూడా మన ఎలమించలి మండలం కనకాయలంక పెదలంక గ్రామాలని సందర్శించడం జరిగింది అందులో భాగంగా పర్టికులర్గా కనకాయలంక గ్రామానికి సంబంధించి ఏదైతే మర్రిలంకలో దగ్గర దగ్గర నూట యాభై పశువుల వరకు కూడా ఆ మర్రిలంకలో చిక్కుబడిపోయినటువంటి పరిస్థితిలో వాళ్ళ రైతులు మరి ఏదైతే ఒక నాలుగైదు పడవల్ని కనుక అరేంజ్ చేసినట్లయితే ఆ మర్రిలంక నుంచి వాటిని తీసుకురాగలుగుతాం లేదంటే గోదావరి ఉధృతి పెరుగుతూ ఉంది తద్వారా ఆ పశువులను మేము కోల్పోతామని చెప్పడంతో ఇమీడియట్లీ మరి ఒక నాలుగు పడవల్ని అరేంజ్ చేసి స్వయంగా నేనే ఆ మర్రి కూడా వెళ్ళి ఏదైతే ఆ యొక్క రైతులతో పాటు ఆ పశువులను కూడా మరి తీర ప్రాంతానికి సురక్షితంగా తరలించి మోగ జీవాల పట్ల కూడా మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేయడం జరిగింది అదేవిధంగా ఈ కనకాయలంక పెదలంక ఏదైతే ఈ యొక్క పాలకొల నియోజకవర్గంలో దగ్గర దగ్గర పదకొండు పద్నాలుగు ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళ గడప నీరు తొక్కకుండానే వాళ్ళకి సాయం కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ముందస్తుగానే ఇరవై ఐదు కేజీల బియ్యం కేజీ కందిపప్పు కేజీ ఆయిల్ ప్యాకెట్ కేజీ ఉల్లిపాయలు కేజీ ఆలుగడ్డ ఇవన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది ఏదైతే మరి ఏదైతే ఇక్కడ డాక్టర్స్ని కానీ పిఎస్సీస్ కానీ అన్నిటిని కూడా అలర్ట్ చేసి ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో లేకపోతే బెడ్ రీడింగ్ ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్స్కి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి చేర్చమని అదేవిధంగా ఏదైతే పోలీసింగ్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా పెట్రోలింగ్ చేసుకుని పడవ కూడా మించి పరిమితికి మించి ఎక్కకుండా ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది ఏదైతే బాధితులకి అందిస్తున్నటువంటి సాయం కూడా ఎక్కడ కూడా పక్క దావ పట్టకుండా ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా బాధితులకి నేరుగా అందాలని చెప్పేసి కూడా అధికారులు కూడా చాలా క్లియర్గా